హాయ్ హలో ఎవ్రీవన్, విదురాశ్వత్థంకి వెళ్ళొస్తాం అనుకుంటున్నానండి. అక్కడ నాగులు ప్రతిష్టాపన చేసినారు, దండిగా ఉన్నాయి. పూజ చేసుకొని వస్తాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అక్కడ ఏమేమి ఉంది అనేసి అంత డీటెయిల్స్గా షూట్ చేసి సెండ్ చేస్తాను ఫ్రెండ్స్. పిల్లలు కాని వాళ్ళు, మొక్కుబడి ఉండే వాళ్ళంతా నాగుల్ని ప్రతిష్టాపన చేస్తారండి. అక్కడ అశ్వత్థ నారాయణ కట్ట అని కూడా అంటారు. Vidhurashwatham పర్స నియర్ GOURIBIDANUR అండి ఇది. కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. రండి ఇంకా వీడియోకి చూపిస్తాం. ఇంకా మేమైతే వచ్చేసినామండి. చూడండి Vidhurashwatham వచ్చేసినాము. మెయిన్ రోడ్డు బెంగళూరు హిందూపూర్ రోడ్ అండి ఇది. GOURIBIDANUR నుంచి పోతున్నాం మేము. GOURIBIDANUR నుంచి పోతున్నట్లే ఒక ఎయిట్ కిలోమీటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఇలా వస్తుందండి Vidhurashwatham ఆర్చ్ వస్తుంది గేటు. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ లోపలికి వన్ కిలోమీటర్ పోవాలండి. చూడండి ఇలా ఆర్చ్ కింద నుంచి ఇలా లోపలికి పోవాలి, వన్ కిలోమీటర్ పోతున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతిష్ట విశేషం ఏమనేసి అంత ఫుల్ డీటెయిల్స్ అయితే డీటెయిల్స్ ఇస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే ఇది ఉత్తర పినాకిని నది అండి. చూడండి ఇది పోతుంది. ఇప్పుడు నీళ్ళు అయితే పోతాను లేదు. దీని దాటుకొని అశ్వత్థనారాయణ స్వామి సన్నిధి ఉంది. నాగుల ప్రతిష్టాపన చూడండి. ఎంట్రన్స్ ఎంట్రన్స్ అశ్వత్థనారాయణ స్వామి దేవాలయ Vidhurashwatham అని ఉంటుంది. ఇలా ఎంట్రన్స్ లోపల దేవస్థానం లోపలికి ఎంటర్ అయ్యాకి ఇక్కడ ఇట్లుంటుందండి. ఇక్కడ నుంచి లోపలికి పోవాలి. చూడండి మేము టెంకాయలు తీసుకొని పూలు తీసుకున్నాము. పాలు తీసుకోవచ్చు, నాగులు తీసుకోవచ్చు, పుట్లో వేసేకి అన్నీ ఉంటాయండి. మొక్కులు ఎలా మొక్కుకుంటే అలా ఉంటుందన్నమాట మొక్కుబడి. మేమైతే సింపుల్గా పూజ చేసుకుందాం అనేసి టెంకాయలు కట్టుకుందామని తీసుకున్నాము. కాళ్ళు కడుక్కుంటాము. లోపలికి వెళ్ళే ముందుగానే ట్యాంక్ ఉంటుంది, ట్యాంక్ దగ్గర కాళ్ళు కడిగేసుకొని పోవచ్చు ఫ్రెండ్స్. చూడండి నాగులు వారు ప్రతిష్టాపన దండిగా ఉన్నాయండి, వేలల్లో నాగులు ఉన్నాయి. మేము ఫో పూజ చేసుకున్నాము అండి. పూజ చేసి టెంకాయ కొట్టుకున్నాము. నేను మా వాళ్ళిద్దరూ కొట్టేసుకున్నాము. ఇక్కడ ఏంటంటే విశేషం అండి, పిల్లలు కాని కాని వాళ్ళు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, మొక్కుబడితో ఏమైనా స్కిన్ అలర్జీ ఉన్న వాళ్ళు అంతాను నాగుల్ని మొక్కుబడితో భక్తితో మొక్కుబడి చేసుకొని కోరిన కోరికలు తీర్చిన తర్వాత నాగుల నాగుల్ని ప్రతిష్టాపన చేశారండి. ఇక్కడ అశ్వత్థ ఇక్కడ ఒక చెట్టు అశ్వత్థ నారాయణ చెట్టు అని ఉందండి. ఆ చెట్టు యొక్క ప్రాముఖ్యత ఏమిటని ఆ ఆలయంలోని అశ్వత్థ నారాయణ స్వామి వారు దర్శనం ఇస్తారు ఎలా, ఇవన్నీ డిస్కస్ చేస్తానండి, చెప్తానండి. కోరిన కోరికలు నెరవేరుస్తారండి. ప్రతి నెరవేరిన తర్వాత నాగప్రతిష్ఠ చేస్తారు. నాగదోషం ఉన్నవారు శ్రీ సత్యనారాయణ వ్రతం చేసి దోషం పోతుందని ఒక నమ్మకం అండి. ఇక్కడ విదుర్ విదుర అనేవారు అశ్వత్థ వృక్షం నాటారు. ఇక్కడ విధురుడు అనేవాడు కురు వంశానికి చెందినవాడు. ధృతరాష్ట్రుడు పాండురాజు యొక్క తమ్ముడు విధురుడు. విధురుడు మూడవ వాడు ఉంటా మూడవ సంతానమై ఉంటాడు. విదురు మహాబుద్ధిశాలుడు. ఈయన యమధర్మరాజు యొక్క ప్రతిరూపం అండి. నీతిపరుడండి. మహాభారత యుద్ధం తర్వాత మనశ్శాంతి కోసం వచ్చి త్రిమూర్తి స్వరూపమైనటువంటి అంటే రావి చెట్టును నాటాడండి. ఇక్కడ నదిలో స్నానం చేసి ఇక్కడ నాటాడండి. దాన్నే అశ్వత్థ వృక్షం అని కూడా అంటారండి. విధురుడు నాటిన అశ్వత్థ వృక్షం కాబట్టి దీనికి Vidhurashwatham అని పేరండి. విదుర నాటిన చెట్టు కాబట్టి విదుర అశ్వత్థం అని పేరు వచ్చిందండి. చూడండి, వేలల్లో కొన్ని వేలల్లో ప్రతిష్టాపన చేశారండి నాగులనైతే. చూడండి, ఇక్కడ చూపిస్తాను. ఇక్కడే ఆ చెట్టు ఉండిందండి. ఆ చెట్టు కొమ్మును ఇక్కడ చూపిస్తానండి వీడియోలో. ఒక కొమ్మునైతే పెట్టినారండి ఇక్కడ డిస్ప్లేకి. చూడండి, నాగలు వారు ఎలా ప్రతిష్టాపన చేశారు. ఇది తేరుందండి. శ్రీరామనవమి అయిన తర్వాత ఎద్దుల పరుసు ఉంటుందండి. అయిన తర్వాత వచ్చే పౌర్ణమికి ఇక్కడ తేరు ఉంటుందండి, రథోత్సవం ఉంటుంది. అంటే పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున తేరు ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ చూడండి, వేలల్లో వేలల్లోనండి ప్రతిష్టాపన చేస్తారు చేసినారు. నైట్ అంతా పౌర్ణమి రోజు స్పెషల్గా పూజలు చేస్తారండి. పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, పిల్లలు పుట్టని వాళ్ళు, ఏమైనా దోషం ఉన్న వాళ్ళు, నాగదోషం ఉండే వాళ్ళంతాను ప్రతిష్టాపన నైట్ అంతా చేసి పూజలు చేసి ప్రతిష్టాపన చేస్తారండి ఇక్కడ నాగలనైతే. ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పినాను కదండి, అది నమ్మకం అండి. మహాభారతానికి ఈ దేవస్థానానికి చాలా ఇది ఉందండి, రిలేషన్షిప్ అయితే ఉంది. ప్రతిరోజు పూజలు ఉంటాయండి. ప ప్రతిరోజు పన్నెండు గంటలకు అభిషేకం ఉంటుందండి. అన్నదాన సంతర్పణం కూడా ఉంటుందండి. ఆదివారం మాత్రం స్పెషల్ పూజలు అయితే జరుగుతాయండి. ప్రతిరోజు అయితే పన్నెండు గంటలకు స్టార్ట్ అవుతుందండి అభిషేకము. అంతవరకు అయ్యలేదు, పన్నెండు గంటల వరకు వెయిట్ చేయాలండి. ఇక్కడైతే ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు పక్కలోనే. చూడండి, అన్నీ షూట్ చేసినాను. ఎక్కడ చూసినా నాగుల ప్రతిష్టాపనేనండి. ఇక్కడ తులాభారం కూడా చేస్తారు, చూపిస్తాను. మేము అభిషేకం టైంకి వచ్చినాము, లెవెన్ థర్టీ అట్లా వచ్చాము. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత అభిషేకం చేయించుకుందామని కూర్చున్నామండి.
మాకంటే ముందు వచ్చిన భక్తాదులందరూ చూడండి వెయిట్ చేసినారు. ఇలా టోకెన్ తీసుకోవాలి అభిషేకానికి అయితే. మేము తీర్థ ప్రసాదాలు తీసుకొని కూర్చున్నామండి. ఇలా కుంకుమ అంతా తీసుకొని కూర్చున్నాము. కొంతసేపు వెయిట్ చేసినాము. నేను, మా పాప, మా హస్బెండ్ వచ్చినామండి. ఇక్కడ సామూహిక వివాహాలు కూడా జరుపుకోవచ్చండి. గ్రాండ్గా కూడా పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా చేసుకుంటారండి. చౌట్రీలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. డబ్బులు ఎంత ఉంటుంది. ఇక్కడైతే గుడి లోపల పెళ్లి చేసుకోవాలంటే ఫైవ్ హండ్రెడ్ ఉండాలండి. ఇది హండ్రెడ్ అండర్ గవర్నమెంట్ ఉన్న లో తీసుకొని టేక్ ఓవర్ చేసినారు కాబట్టి దీనికి డాక్యుమెంట్స్ ఉండాలండి. Tenth marks card, Aadhaar card compulsory ఉండాలండి. ఎయిటీన్ ఇయర్స్ పైన అయింటేనేనండి పెళ్ళి ఇద్దరికి. పూజారికి అయితే సపరేట్ ఉంటుందండి. అదే అమౌంట్ అంతా ప్రాసెస్. ఇప్పుడైతే అభిషేకం చేస్తున్నారండి స్వామివారు. చూడండి, గంగాజలం వాటర్తో చేస్తున్నారు. పాలాభిషేకం, రుద్రాభిషేకం, పంచామృతంతో అంతా చేస్తారండి. చూడండి, చూడొచ్చు ఇప్పుడైతే వీడియోలోన మంత్రాలతో అంతా చూడండి. బై అవుట్ సైడ్ కూర్చొని ఇట్లా దగ్గరలోనే కూర్చొని చూడొచ్చండి. విధురుడు మూడోవాడు అని చెప్పినాను కదండి. మహాబుద్ధిశాలి విధు విధురుడు మహాబుద్ధిశాలి అండి. ఈయన యమధర్మరాజు యొక్క ప్రతిరూపం అని కూడా అంటారని అంటారండి. ఈయన చాలా నీతిపరుడు. మహాభారతం యుద్ధం తర్వాత మనశ్శాంతి కోసం వచ్చి త్రిమూర్తి స్వరూపమైన రావి చెట్టును నాటాడండి. విధురుడు నాటిన అశ్వత్థ వృక్షం కాబట్టి దీనికి Vidhurashwatham అనే పేరు వచ్చింది అండి. అందుకని దీన్ని Vidhurashwatham అంటారండి. ఎక్కడి నుంచి ఆంధ్ర కర్ణాటక బార్డర్లో ఉందండి ఇది. అంటే కర్ణాటకకే చెందిందండి. చిక్బల్లాపూర్ డిస్టిక్, GOURIBIDANUR తాలూకు ఈ Vidhurashwatham అండి. బార్డర్లో ఉందండి. ఆంధ్ర వాళ్ళు వస్తారు, కర్ణాటక వాళ్ళు అందరూ భక్తాదులు వస్తారండి. బస్సులో రావచ్చు, ఆటోలో రావచ్చు, టూ వీలర్స్లో కూడా రావచ్చు అండి. దూరం నుంచి వచ్చే వాళ్ళైతే ట్రైన్ అవైలబుల్ కూడా ఉందండి. ట్రైన్ స్టాప్ కూడా ఉందండి. Vidhurashwatham ట్రైన్ స్టాప్ కూడా ఉందండి. GOURIBIDANUR నుంచి GOURIBIDANUR నుంచి వచ్చినా కూడా రావచ్చండి. ఎయిట్ కిలోమీటర్స్ ఎయిట్ కిలోమీటర్స్ అంతేనండి ఉండేది దీనికి వచ్చేందుకు, ఇది టెంపుల్కి వచ్చేందుకు. సౌత్ ఇండియన్ జలియన్ వాలాబాగ్కి దీనికి చాలా రిలేషన్షిప్ ఉందండి. ఇక్కడ పార్క్ కూడా ఉందండి. దాన్ని మేము మంగళవారం వచ్చినాము, సో అది క్లోజ్ చేసినారండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు దాన్ని కూడా చూపిస్తానండి. మ్యూజియం ఉంది, అంతా ఉంది, స్మారక ఉందండి. అవన్నీ చూపిస్తాను నెక్స్ట్ టైం, డీటెయిల్స్ ఫుల్ డీటెయిల్స్గా చూపిస్తానండి నేనైతే, మిస్ కాకుండా. ఇక్కడ చూడండి, రథం చేస్తారు. ఇక్కడే వివాహం జరుగుతుందండి. సామూహిక వివాహాలు అయితే ఇక్కడ లోపల ఇక్కడేనండి జరిగేది. చూడండి, ఎక్కడ చూసినా నాగుల ప్రతిష్టాపన.
ఇక్కడ అన్న సంతర్పణ ఉంటుంది అన్నాను కదండి, అది కూడా చూపిస్తాను. ఇక్కడ విధురుడు నాటిన వృక్షం అయితే పడిపోయిన తర్వాత దాన్ని ఒక కొమ్మనైతే ఇక్కడ పెట్టినారండి. పెట్టి సేవ్ చేసినారు. చూపిస్తానండి, డిస్ప్లేకి అయితే పెట్టినారు. చూడండి, ఇదేనండి ఆ వృక్షం యొక్క కొమ్మ అయితే. చూడండి, పూజలు చేసి ఇక్కడ పెట్టినారు. వచ్చిన భక్తాదులంతా చూడండి అనేసి. చూడండి, ఇక్కడ ఉంది ఈ వృక్షం యొక్క కొమ్ము. రెండు వేల పదకొండులోనేమో అనుకుంటానండి, అప్పుడు పడిపోయింది ఇది. చూడండి, ఇక్కడ అటు సైడు ఉత్తర పినాకిని నదికి ఆనుకొని ఇక్కడ ఉందండి ఇవంతా. ఇదంతా అటు సైడ్ పోతే కాంపౌండ్ దాటిపోతే ఉత్తర పినాకిని నది అండి. చూడండి, ఇక్కడ అంతా నాగుల ప్రతిష్టాపన అండి. గోవుల సంరక్షణ కూడా ఉందండి ఇక్కడ. చూడండి, ఇక్కడ మొక్కులు కట్టుకో మొక్కుబడి పెట్టిన వారు కట్టుకుంటారండి. ఇలా ముడుపులు అయితే చెట్టుకు కట్టేస్తారు. నాగుల ప్రతిష్టాపన చూడండి. ఇక్కడ తులాభారం వేస్తాను రా అంటే చూపిస్తాను. మేమంత లోపల ఒక ఫోటో అయితే చూ తీసుకున్నామండి. తులాభారం వేసేవాళ్ళు అంటే కాయను, బెల్లము, అలా ఉప్పు ఏందేంది మొక్కుబడి చేసుకొని ఉంటారు. ఇలా మా బిడ్డకి ఏమైనా బాగాలే, చెవు నొప్పి, కాలు నొప్పి అట్లా ఏమైనా ఉంటే బాగాలేదనుకున్నా కూడా మొక్కుంటారండి. ఇక్కడ వచ్చి ఏమేమి మొక్కున్నారు, ఎంత ఇస్తామనేది వెయిట్ చేసి ఇస్తారండి. చూడండి, ఇక్కడ తులాభారం చేస్తున్నారు. అబ్బాయిని కూర్చోబెట్టి ఇటు సైడు వెయిట్ చేస్తారు. ఏం మొక్కుబడి చేసుకుంటే అటు సైడు అది వేస్తారనమాట. లైక్ బెల్లము ఏమో వాళ్ళ డబ్బులో చిల్లర ఏమనుకుంటారో అదే అండి. చూడండి, ఇలా తులాభారం చేపిస్తున్నారు. అబ్బాయి అయితే భయపడుతున్నాడు. చూడండి, తులాభారం కూడా ఉంటుంది ఇక్కడ. స్వామి అర్చకులంతా వచ్చి చేస్తారండి. చూడండి, అన్నదాన అన్న ప్రసాదాలు అన్నాను కదండి. వన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుందండి, టూ ఓ క్లాక్ ఎప్పుడు ఎవ్రీ డే అండి. ఇంకా బయటకు వచ్చినాం మేమైతే. తేరు చూపిస్తానండి. డబ్బులు అప్పుడే ఇచ్చిండే డబ్బులు ఇచ్చేసినాము. ఇక్కడ చెప్పులు వదలేదండి, బయట చెప్పుల స్టాండ్ ఉంటుంది, ఇక్కడే వదలాలా కంపల్సరీ. మా పాప ఏందో కొనాలనేసి పరిగెత్తుకుంటూ పోతుంది. ఇంకా కొనాలండి. ఏందో హెలికాప్టర్ ఏందో కొనింది. కొనుక్కొని మళ్ళీ నెక్స్ట్ మేము వెళ్ళింది రథం చూస్తామని పార్కుకి వెళ్దామని పోతున్నాం ఫ్రెండ్స్. బట్ మంగళవారం అయితే మీరైతే రావద్దండి. మంగళవారం ఎప్పుడూ రజా ఉంటుందండి, హాలిడే ఉంటుంది. మాకైతే తెలియదు, మేము వచ్చినాము. లేదంటే మిస్సింగ్ అండి అది. అది చూపించింటే బాగా యూస్ఫుల్ అవుతా ఉండే ఫ్రెండ్స్. చూడండి, మా పాప అది ఆట సామాన్లు అయితే హెలికాప్టర్ తీసుకుంది.
అది రాలేదని చెక్ చేస్తా అన్నారు. అన్ని ఆట సామాన్లు, గాజులు, బెలూన్స్ ప్రతి ఒక్కటి ఇక్కడ కూడా దొరుకుతాయండి. స్టోర్స్ అన్నీ పెట్టినారు, బొరగలు అన్నీ ఉంటాయి. ఇప్పుడు అది తర్వాత వెళ్ళింది మేము. చూడండి, ఇది మంటపం, రంగమందిరము. డా నాటకాలు అయితే ఆడేయచ్చండి ఇటు సైడు. ఇక్కడ నాటకాలు ఆడొచ్చండి. ఇక్కడ స్టేజ్ అది. ఇదేనండి తేరు. రేపు లాగుతారు పన్నెండో తారీఖున ఏప్రిల్లోన రెండు వేల ఇరవై ఐదున లాగుతారండి ఇది. మేము అంతకుముందు మంగళవారం వచ్చినామండి. ఇది శనివారం జాతర ఉంటుంది, తేరు ఉంటుంది. పార్కుకి వెళ్దామని వచ్చినాము. చూడండి, టికెట్స్ ప్రైస్ అంతా చూస్తున్నాము. బట్ క్లోజ్ అండి ఆ రోజు. Next time compulsory. చూడండి, కర్ణాటకದ jaliyanvala బాగ్ అని ఉంది. ఇవన్నీ ఉన్నాయండి. విధాన సౌధ, ప్రతి ఒక్కటి స్తూప. చూడండి, స్వాతంత్ర స్మారక సంకీర్ణ ಮತ್ತು ఉద్యానవన Vidhurashwatham అని. దీనికి ఎంట్రన్స్ మంగళవారం హాలిడే అండి. చూడండి, ట్యూస్డే హాలిడే అని ఇచ్చినారు. మీరైతే ట్యూస్డే కాకుండా మరొక రోజు రండి. చూడండి, ఇలా ట్యూస్డే హాలిడే అని ఇచ్చినారు. లేదంటే బాగుంటాయండి ఫ్రెండ్స్ దీని లోపల. చూడండి, పిల్లలకు టికెట్ ఎంత, twenty, ten, fifteen, five rupees అని ఇచ్చినారు. స్తూపಗಳು, లైబ్రరీ, ఆటದ మైదాన, స్వతంత్ర స్మారక ఉద్యానవన, చిత్రపటದ గ్యాలరీ ఇవన్నీ ఉన్నాయండి లోపల. బయలు రంగమందిర. ఇంకా మేము క్లోజ్ చేసినారని రిటర్న్ వస్తాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు వీడియో. నచ్చ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Bye bye.